ఏ పెద్ద మనిషి, ఏం సంగతి, బాగానా?
బాగానే ఉన్నా.
గట్టిగా మాట్లాడు.
ఏం పేరే నీ పేరు?
భిక్షం నా పేరు.
బిషమా? ఎక్కడ, ఏ ఊరు, ఏంది?
గురాయగూడెం తండా,
ఆహా, గురవగూడ తండా. ఏ మండలం కిందకి వస్తుంది?
కూసుమంచి మండలం,
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఏ జిల్లా?
ఖమ్మం జిల్లా.
ఆ, ఏంటి నీ పరిస్థితి మరి?
నా కళ్ళు కాన
ఒక్కడు ఒంటరిగా కూకున్నావు, ఏంది మరి పరిస్థితి, ఏం చేస్తావు?
కళ్ళు కళ్ళు కాన రావట్లేదు నాకు, పింఛన్ రావట్లేదు. పింఛన్ పెట్టినా గవర్నమెంట్ హాస్పిటల్ పోతే రిజెక్ట్ అయింది.
ఆ,
హైదరాబాద్ పోవాలంటారు. హైదరాబాద్ నాకు నేను ఒక్కడైనా పోలే పరిస్థితి అయింది నాకు.
ఆ,
క్యాంప్ ఆఫీసులు పెట్టినా, ఈడ పెట్టినా, అన్ని మూడు నాలుగు చోట్ల తిరిగినా పింఛన్ రావట్లేదు నాకు.
ఆ,
నేను ఒక భార్య కూలి పోతే, ఆ భార్య కూలి పోతే నా డబ్బులు ఇంట్లో వెళ్తుంది, లేకపోతే వెళ్ళదు ఇక నాకు.
ఆహా. ఇప్పుడు మీ ఆమె తీసుకొచ్చి నిన్ను చదువుకుంటుంది.
పరిస్థితి సాగుకుంటుంది.
ఎంతమంది పిల్లలు?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఒక అమ్మాయి ఒక అబ్బాయా? ఆ. పెద్ద మనిషి, మరి నీకు కళ్ళు ఎప్పటాలండి అవపట్టలేదు మరి?
నేను పుట్టిన కాడ నుంచి ఆడుతున్నాను.
పుట్టిన కాడినే అంతేనా? ఆ, పూర్తిగా అవపడవా కళ్ళు మరి నీకు?
పూర్తిగా ఆడబోడు
ఆ,
అట్నే మస్తు మస్తు ఉంటాయి.
ఆ, ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి బహుశా?
నలభై ఐదు ఉంటాయి.
నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయా? ఆహా. పెద్ద మనిషి, మరి కళ్ళు గనక అవపడకోకుంటుంటే సర్టిఫికేట్ వస్తుందిగా, మరి ఆ సర్టిఫికేట్ తెచ్చుకున్నావా నువ్వు?
ఇయ్యలే నాకు, ఒక రిజెక్ట్ రా రిజెక్ట్ అయిందని మళ్ళీ వెనక పంపించింది.
నువ్వు పోయినావా హాస్పిటల్?
పోయినా, రెండు సార్లు పోయింది.
ఆ.
హైదరాబాద్ పోవాలంటే హైదరాబాద్ నాకు తెలియదు, ఎవరు తీసుకుపోలేను.
ఆహా, ఆ,
తెలవక ఏడు పోవాలో ఏదో నాకు
ఆహా, ఆ.
అని కూడా
ఇప్పుడు నీకు రిజెక్ట్ అయిందంటే మరి నీకు కళ్ళు కళ్ళు అవపడుతున్నాయని రిజెక్ట్ చేశారా, లేకపోతే ఆ, నీకు కరెక్ట్ అయిన రికమెండేషన్ లేక, లేకపోతే నీకు తెలవక ఎవరికి అడిగిపోయినావు మరి సర్టిఫికెట్ డాక్టర్లు మరి ఎందుకు రిజెక్ట్ అయింది?
ఏం చేసారు వాళ్ళు? లైట్ గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో పోయినాను.
ఏమైనా కనుక్కున్నావా మరి?
క్యాంపు పడ్డ
ఏం కనుక్కోలే, నీ ఆడిపోను.
ఆ, మ- మ-
క్యాంపు పడ్డప్పుడు పోయినా.
క్యాంపు పడ్డప్పుడే పోయినా,
క్యాంపులు పడ్డప్పుడే పోయినావా? ఆహాహా. పెద్ద మనిషి, మరి ఈ పెన్షన్ రావటం కోసం మరి ఎక్కడెక్కడ తిరిగినావు? ఏడ అప్లికేషన్లు పెట్టుకున్నావు?
గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా, కలెక్టర్ ఆఫీస్ పోయినా, క్యాంప్ క్యాంప్ ఆఫీస్ కూడా అన్ని పెట్టినా కూడా రాలేదు.
క్యాంప్ ఆఫీసులు కూడా పోయి పెట్టుకున్నావా? ఎన్ని సంవత్సరాల క్రితం పెట్టుకున్నావు, ఇప్పుడు పెట్టుకున్నావు?
గవర్నమెంట్లో పోయి ఏడు ఎనిమిది సంవత్సరాలు అయింది.
ఆ,
రెండు సార్లు మూడు సార్లు పెట్టి పోయినా కూడా పట్టించుకోవట్లేదు నాకు అధికారులు.
ఏడు ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఆ,
అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు నాకు.
ఆ. అధికారులు ఎవరు పట్టించుకోవట్లే.
పట్టించుకోవట్లేదు.
మరి నీకు ఏం కావాలి, ఏం కోరుకుంటున్నావు?
నా పింఛన్
మరి నీకు ఏదైతే మంచిగా ఉంటుంది?
సర్టిఫికెట్ కావాలి. నా పింఛన్ వచ్చే పిల్లగాళ్ళు
పిల్లల పింఛనా, వృద్ధా పింఛనా?
పిల్లగాళ్ళు బతికే పరిస్థితి లేదు. పిల్లగాళ్ళు ఇంటికాడనే ఉంటారు, పోతే ఆ డబ్బులు వెళ్ళట్లేదు నాకు.
ఆ,
పని కూడా పోకుండా ఇది.
ఆ,
కొంచెం గట్టిగా మాట్లాడు.
గవర్నమెంట్ హాస్పిటల్లో తో తోలుతున్న పిల్లగాళ్ళకి
ఆ. గవర్నమెంట్ ఆ, స్కూల్కు తోలుతున్నావు పిల్లగాళ్ళని.
స్కూల్
ఇక మీ ఆమె కూలికి పోయి ఇక అది ఇస్తే ఇక నిన్ను నువ్వు నీ పిల్లగాళ్ళు జీవనం బతుకు ఎలా తీస్తున్నారు.
ఇక పూట అయిపోయింది. మా
ఆహా, ఆ. ఇంక నువ్వేం పనికి పోవు, నీ ఇంటికాడనే.
పని పోలేదు. ఇంకా
మరి అధికారులు పట్టించు.
మరి నీకు ఎటువంటి న్యాయం కావాలి మరి ప్రభుత్వం నుండి, మరి అధికారుల నుండి ఏం కోరుకుంటున్నావు మరి నువ్వు?
అధికారుల నుండి అధికారులు దిగిన పింఛన్ రావట్లేదండి. ఆ సర్టిఫికెట్ కోసం తిరుగుతున్నాం.
ఆ.
అ- అధికారులు దయ నుంచి నా మీద పింఛన్ సర్టిఫికెట్ చేపించి నా ఇంటి పరిస్థితి తెలియజేయము.
ఆ. ఆ. నీకు అధికారులు దయవించి అన్ని పింఛన్ సహాయం చేయమని అంటే అడుగుతాను. ఆ.